ఈరోజు ధనుసు రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి గురువు. గురు చంద్రగ్రహాలు ఈ రాశి వారికి అనుకూలంగా లేకపోవడం వలన గురుగ్రహం వలన ధనం అనేది ఎక్కువగా ఖర్చు కాగలదు. మరియు చంద్రగ్రహం వలన మనశ్శాంతి లేకుండా ఉంటారు. అధికమైనటువంటి యొక్క ఇబ్బందులు అనేటివి కలుగుతూ ఉంటాయి. వ్యాపార రీత్యా వ్యవహార రీత్యా కొన్ని సమస్యలు అనేటివి రాగలవు. ఉద్యోగం చేసేవారికి పక్కవారితో కానీ అధికారులతో కానీ గొడవలు ఏర్పడేటువంటి యొక్క గ్రహచార స్థితి కలిగి ఉంటుంది. మరియు ఉద్యోగ ప్రయత్నం నెరవేరకుండా ఉంటుంది. దాని వలన అశాంతికి గురి కాగలరు. సంఘములో కానీ లేకుంటే బయట కానీ ప్రతి వారితో కానీ కొద్దిగా సమస్యలు ఏర్పడేటువంటి యొక్క గ్రహస్థితి కలదు. దాని వలన కలహాలు ఏర్పడేటువంటి స్థితి కలదు. విపరీతమైనటువంటి సమస్యలు కలుగుతూ ఉంటాయి. మరి కావున నూతన వ్యాపారాలు చేయుట వలన భవిష్యత్తులో చాలా నష్టపోయే ప్రమాదం కలదు. ఉద్యోగం గురించి కానీ వ్యవహారం గురించే కానీ విదేశాలు వెళ్ళేవారికి అనుకూలంగా గ్రహచారం లేనందున మరి ఆ ప్రయత్నం మానుకోవడం మంచిది. అక్కడ విదేశాలలో నివసించే వారికి అనగా ఫ్రాన్స్, అమెరికా, ఇండోనేషియా మరియు దుబాయ్, శ్రీలంక, మలేషియా ఇత్యాది యొక్క దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి శని బుధుల వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. కాబట్టి వారు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. శుభం భూయాత్.